ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఒక్కసారి కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో నేను మూడు ముఖ్యమైన పరిహారాలను వివరిస్తున్నాను. దాన్ని ఎలా చేయాలి అని కూడా వివరిస్తాను. ఉద్యోగం కోసం అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగం అంటేనే మన జీవితాన్ని మనము ముందుకు తీసుకెళ్లడం. ఆ ఉద్యోగం పైన మన ఇంటిల్ల పాది డిపెండ్ అయి ఉంటారు, మన లోన్స్ ఉంటుంది, మన ఖర్చులు ఉంటుంది, మన పిల్లల చదువులు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అన్నీ మన ఉద్యోగాలపైనే డిపెండ్ అయి ఉంటుంది. పిల్లల్ని తల్లిదండ్రులు చదివిస్తారు, వారి ఉద్యోగం పైన డిపెండ్ అవుతారు. వారి ఎన్నటికీ ఉద్యోగం రాకపోతే ఆ తల్లిదండ్రులను ఎంత కష్టపడి చదివించినా, మా పిల్లలు కష్టపడి చదివారు కానీ వారికి ఉద్యోగం రాలేదు, వారి అదృష్టం ఏంటో ఏమో. ఉద్యోగం లేదు అంటే ఆర్థిక సమస్యలు పైప్ లైన్ లాగా వస్తూనే ఉంటుంది, ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని వెనుక ఒకటి. అలానే చదువుకున్న తర్వాత మనకేమన్నా అహంకారం తగ్గుతుందా? నాకు ఇది కావాలా, అది కావాలా, అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ కావాలా అని ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు చేయడం, ఆ అప్పు తీర్చడానికి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అప్పు చేయడం. అంటే ఇవన్నీ దేనికి కూడుకొని ఉంది? లక్ష్మీదేవి మన చేతిలో ఉండడానికి. లక్ష్మీదేవి మన చేతిలో ఉండాలంటే మనకు ఒక ఉద్యోగం కావాలి. చాలా మంది ఉద్యోగం లేని వారు ఉన్నారు, చదువు అయిపోయిన తర్వాత జాబ్ లేకుండా చాలా ఇయర్స్ గా కష్టపడుతున్న వారు ఉన్నారు, వాళ్ళ ప్రొఫెషన్ కాకుండా వేరే ప్రొఫెషన్కి వెళ్ళి జాబ్ చేయాల్సి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలానే ఉద్యోగం చేస్తూ ఉన్నారు, ఉన్నట్టుండి రెసెషన్ వచ్చేసిందని ఉద్యోగం తీసేయడము, ఇలాంటి వారు మరి వాళ్ళు తీసుకున్న కమిట్మెంట్స్ అంతా ఎలా సాల్వ్ చేసుకోగలరు? ఎంతకని అప్పులు చేయగలరు? మనం చేసే ఉద్యోగంలో మనం వంద రూపాయలన్నా ఎత్తి పెట్టగలమా? మన కోసం ఎత్తి పెట్టుకుంటామా? ట్వంటీ పర్సెంట్ ఎత్తి పెట్టుకుంటామా? రూపాయి కూడా మిగలకుండా పదహైదో తేదీకి మొత్తం ఖాళీ చేసేసి క్రెడిట్ కార్డ్ వాడేస్తాము. మరి మనము ఇలాంటి కష్ట సమయాలలో, క్లిష్ట పరిస్థితులలో మనం ఎవరిని ఆరాధించాలి? ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఒక్కసారి కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో నేను మూడు ముఖ్యమైన పరిహారాలను వివరిస్తున్నాను. దాన్ని ఎలా చేయాలి అని కూడా వివరిస్తాను. మొదటిది, ఉద్యోగం లేనివారు, ఉద్యోగం చేస్తూ కోల్పోయి ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉన్నవారి కోసం. రెండవది, ఉద్యోగంలో ప్రమోషన్లు తీసుకురావడానికి, శాలరీ హైక్స్ పెంచడానికి దీనికి ఏం చేయాలి. మూడవది, ఉద్యోగం చేస్తూ ఉంటారు, మనకు ఆటంకాలు ఎక్కువ వస్తుంటాయి. ఆ ఆటంకాలను అధిగమించి మనము ఆ ఉద్యోగంలో నిలదొక్కుకోవడానికి ఏ విధమైన పరిహారం చేయాలి అన్నది ఈ మూడు ఈ వీడియోలో నేను చెప్తున్నాను. మరి ఇవన్నీ చేయాలంటే మనకు అమ్మవారి శక్తి, కృప మనకు నిండుగా ఉండాలి. ఆమె కృప నిండుగా ఉండాలంటే మనల్ని మనము శుద్ధి చేసుకోవాలి. మీకు ఆల్రెడీ చెప్పాను, ఎస్జేఎంలో మనము pre requisites and post steps follow అవుతాం, మెడిటేషన్కి కానీ పూజకి కానీ అని.
మనము ఏది చేసినా మనము ముందు మనల్ని క్లెన్స్ చేసుకోవాలి. మన ఇంటర్నల్ గా క్లెన్స్ చేసుకోవాలి, ఎక్స్టర్నల్ ఆరాని కూడా క్లెన్స్ చేసుకోవాలి. ఆరా శుద్ధి చేసుకోవడం వల్ల మనకున్న కష్టాలు చిటికలో మాయమైపోతుంది. ఒకసారి కాదండో, ప్రతిరోజు చేస్తేనే చిటికలో మాయమవుతుంది. లేదు నేను ఒకసారి చేసేసాను, నాకు ఇంకా అన్ని చిటికలో మాయమైపోతాయి, నేను ఏమన్నా చేసేసానంటే అది తప్పు. సో ఫస్ట్ ఆరాని క్లెన్స్ చేయాలి, లాక్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి. శివశక్తులను ఆహ్వానం చేయాలి, గురువు గారికి నమస్కారం చేయాలి, యూనివర్సల్ విశ్వశక్తిని ఆహ్వానం చేయాలి, పంచ ప్రాణాలకు ఆహ్వానం చేసి నమస్కారం చేయాలి. తరువాత ఉద్యోగానికి ముందుగా సరస్వతి దేవిని ఆహ్వానం చేయాలి. మనకు వాక్ సిద్ధి జరగాలి. వాక్కు ఉంటేనే మనం ఉద్యోగంలో నిలదొక్కుకోగలం. చాలా మంది ఇంటర్వ్యూస్కి వెళ్తారు, లాస్ట్ స్టేజ్ వరకు వెళ్తారు, ఏమైందో ఏమో మేడం లాస్ట్ లో మాకు పోయింది. ఒకటి వాక్ సిద్ధి వల్ల పోయిండొచ్చు, ఇంకొకటి అదృష్టం. అదృష్టం ఎలా వస్తుంది? మన ఆరా శుద్ధిగా ఉంటే మనకు తెలియకుండానే అదృష్టం మన తలుపు తడుతుంది. కాబట్టి ఇవి రెండు ఖచ్చితంగా చేయాలి. ఆ తరువాత నేను చెప్పే మంత్రాన్ని ఆ ఆ పరిహారానికి ఖచ్చితంగా నూట ఎనిమిది సార్ల కన్నా ఎక్కువగానే జపం చేయాలి. జపం చేసిన తర్వాత అమ్మవారి పాదాల ముందర ఈ జపాన్ని సమర్పణ చేస్తూ అలాగే మీ కోరికను కూడా అమ్మవారి పాదాల ముందర పెట్టాలి. అమ్మా, నేను నా జపాశక్తిని నీ పాదాల ముందు సమర్పణ చేస్తున్నాను, ఇది నా కోరిక, నీ బిడ్డ కోరికను నువ్వే తీర్చు, న్యాయమైన మార్గంలో తీర్చు అని అమ్మవారికి నమస్కారం చేసుకొని మనము ఆహ్వానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ చివరిగా క్షమా ప్రార్థన చేయాలి. పూజలో మనం ఎలా క్షమా ప్రార్థన చేస్తాం? ఏదైనా తప్పు చేసేసామేమో, ఎక్కడైనా ఒక బీజమంత్రం తప్పు చదివేసామేమో, మనకేమన్నా అయిపోతుందేమో, మన ఫ్యూచర్ ఏమవుతుందో అనేసి చాలా భయపడుతూ లాస్ట్ లో మంత్రహీనం క్రియాహీనం అని క్షమా ప్రార్థన చెప్తారు కదా. అలానే ఇక్కడ నీలో ఉన్న ఆత్మ పూర్వజన్మలలో కానీ ఈ జన్మలలో కానీ ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నా, బాధ పెట్టి ఉన్నా మనస్ఫూర్తిగా వారిని క్షమించమని కోరండి. అలానే వేరే ఆత్మలు మీలో ఉన్న ఆత్మకి క్షమాపణ కోరుతుంటే ఈ క్షణమే వారిని క్షమిస్తున్నాను అని చెప్పండి. క్షమించడం, క్షమాపణ కోరడం చాలా మంచి రెమెడీస్, చాలా అద్భుతమైన విషయాలు. ఇది చేయడం కష్టం కానీ ఒక్కసారి చేశారంటే మీరు అంతులేని సంతోషాన్ని, మన సంతోషాన్ని మీరు పొందగలరు. మొదటిగా ఉద్యోగం ప్రాప్తి కోసము చెప్తున్న మంత్రం ఇది. ఉద్యోగం లేని వారు చేయొచ్చు, అలానే ఉద్యోగం చేస్తూ ఉద్యోగం పోయి నిరుద్యోగులైన వారు చేయొచ్చు. నేను ఇచ్చిన ఈ మంత్రంతో పాటు శ్రీం బ్రెజి కూడా ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు చెయ్యాలి లక్ష్మీ కటాక్షం కోసం. మంత్రం ఏంటంటే ఓం నమో మాతాంగేశ్వరి సర్వరాజ ముఖరంజని హ్రీం క్లీం శ్రీం ఉద్యోగం మే సాధయ సాధయ క్లీం క్లీం హ్రీం హుం ఫట్ స్వాహ. తర్వాత ఉద్యోగాల్లో ప్రమోషన్లు, శాలరీ హైక్ కోసం, బదిలీల కోసం ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓం హం హనుమతయే నమః. ఈ మంత్రాన్ని శ్రీం బ్రజి మంత్రంతో జపం చేయండి. ఇక మూడవది, ఉద్యోగాల్లో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉద్యోగం ఉంటుందా పోతుందా అని భయపడుతున్న వారికి ఆ ఆటంకాలను క్లియర్ చేయడానికి ఈ మంత్రాన్ని శ్రీం బ్రజి మంత్రంతో జపం చేయండి. ఓం మణిధరణి వజ్రిని శిఖిరిని సర్వవశంకరిని హుం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఎంత జపం చేస్తే మీకు అంత లాభాలు ఉంటుంది, అంత మంచి సత్ఫలితాలు మీకు లభిస్తుంది. మరి ఇది ఏ టైంలో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి? ఈ క్వశ్చన్స్ రాకూడదండి. ఏది అయినా బ్రహ్మీ ముహూర్తంలో చేస్తేనే ఆ విశ్వశక్తితో మీ జీవశక్తి కనెక్ట్ అయ్యి సరస్వతీదేవి ప్రజ్వలించిన ఆ జిహ్వలో మీరు ఏమైతే సంకల్పం కోరుతారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మేము ఆ టైంలో చేయలేము, లేవలేము అని అంటే మీ ఇష్టం. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు భక్తితో శ్రద్ధతో మంత్రాన్ని ఒక్కొక్క పదంగా మీ శరీరంలో అన్ని అవయవాలకు ఆ మాధుర్యం, ఆ మంత్రశక్తి రీచ్ అయ్యేలా మీరు చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.